మన మధ్యలోని ఉన్నటువంటి ప్రిన్సిపల్ సార్ మధుకర్ సార్ని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. సార్ గురించి మీకు ఒక విషయం చెప్పాలి. అంత పెద్ద ఎస్పీ క్యాడర్లో ఉన్నా కూడా శ్యామ్ సార్ ఎప్పుడు పిలిచినా కూడా ఆయన మన మధ్యలోనికి వస్తూ ఉంటారు. అదేవిధంగా సార్ తన యొక్క జీతాన్ని అంతటినీ కూడా తన పరావస్తు ఫౌండేషన్కి, అంటే పేద విద్యార్థులను శిక్షణ ఇప్పించడానికి ఆ సార్ తన జీతాన్ని అంతటినీ ఆ ఫౌండేషన్ కొరకు వెచ్చిస్తూ ఉంటారు. నిరుపేదలైన విద్యార్థులు నిరుపేదలుగా ఉండిపోకూడదు, ఉద్యోగస్తులుగా మారాలని శ్యామ్ సార్ యొక్క ఆశయాన్ని కలిగినటువంటి పరావస్తు మధుకర్ సార్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు మధుకర్ స్వామి, నేను సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్నాను హైదరాబాద్ సిటీలో. ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా పోలీస్ constable కానీ పోలీస్ sub inspector కానీ లక్ష్యంగా ఏర్పరచుకుంటే అది ఎవరితోని సాధ్యపడుతుందయ్యా అంటే అందరికీ ఒకే ఒక గమ్యము, అది ఒకరి shyam institute అని మాత్రం చెప్పక తప్పదు. నేను ఒక ఫౌండేషన్ ద్వారా కోచింగ్ ఇస్తూ ఉంటాను. గత కొన్ని దశాబ్దాలుగా ఇస్తున్న క్రమంలో 2020 కరోనా తర్వాత వచ్చిన మా తెలంగాణ నోటిఫికేషన్లో నేను ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కు ఇన్ఛార్జ్ ట్రైనింగ్ ఇద్దామని కోచింగ్ కోసం అని చెప్పి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో వందలాది ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అన్ని ఇన్స్టిట్యూట్కి వెళ్ళాను. కానీ ఎక్కడో అక్కడ నాకు వెలితి కనిపించింది. ఎక్కడైనా పర్వాలేదు, నేను ఒక మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ను సెలెక్ట్ చేసుకుంటే దాని ద్వారా నేను ఇచ్చే విద్యార్థులకు అందరికీ ఉద్యోగాలు సాధిస్తాము అనే ఒకే ఒక భావనతో వెరిఫైగా చేయంగా చేయగా నాకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడలో shyam institute ద్వారా వెళ్తే 100% మంచి రిజల్ట్స్ వస్తాయనేసి నాకు ఇన్ఫర్మేషన్ ద్వారా నాకు నేనుగా కాకినాడకు వచ్చి మీ అందరినీ చూసి మీతో మాట్లాడి అధ్యాపక బృందంతో మాట్లాడిన తర్వాత నేను డిసిషన్ తీసుకొని శ్యామ్ గారిని రిక్వెస్ట్ చేసి తెలంగాణలోని హైదరాబాద్లో నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లోకి ఇవ్వడానికి మిమ్మల్ని నేను ఆహ్వానించి తీసుకెళ్ళడం జరిగింది. దాని ఫలితమే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు వచ్చినటువంటి sub inspector ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో టాప్ 10 ర్యాంకులో 4 ర్యాంకులు రావడం జరిగింది. ఇది కేవలం shyam institute కానీ తప్ప మా గొప్పతనం ఉందని మాత్రం నేను అనుకోవట్లేదు. నేను సెలెక్ట్ చేసుకునే విధానంలో shyam institute నాకు రావడము, దాని ద్వారా నేను ఒక మంచి ఫలితాన్ని సాధించడంతో సో ఇంత పెద్ద ఘనతను సాధించినాం. సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ constable ఉద్యోగాలకి 6.5 లక్షల మంది ఉద్యోగాల కోసం అప్లై చేశారండి. 6.5 లక్షల మంది రాస్తే దాంట్లో భానుప్రకాష్ అని కొత్తకోట వనపర్తి జిల్లా కొత్తకు చెందిన వ్యక్తి తెలంగాణ స్టేట్ టాపర్గా వచ్చాడు. అది shyam institute ఘనత అని చెప్పక తప్పదు. శ్యామ్ ఇనిస్టిట్యూట్లో కనుక తీసుకోకపోయి ఉంటే ఈరోజు టాప్ 1లో అతను ఉండేవాడు కాదు. అలా చెప్పుకుంటూ పోతే సబ్ ఇన్స్పెక్టర్లో కూడా మహేశ్వరి అనే అమ్మాయి స్టేట్ టాపర్గా వచ్చింది, ఉమెన్ టాపర్గా. సో ఆమె కూడా shyam institute విద్యార్థి, మా ద్వారానే శిక్షణ పొందిన వ్యక్తి. నేను ఇంతగానో ఎందుకు చెప్తున్నానంటే మనకు ఎన్నో కోరికలు, కలలు, ఆలోచనలు ఉంటాయి.
ఆలోచనలకు ప్రతిరూపంగా ఒక మంచి సపోర్టింగ్ ఉండాల్సి వస్తుంది. సమాజంలో పరిస్థితులకు అన్వయించుకొని మనము మారాలి. ఆ మార్పును ఈ shyam institute ద్వారా మనం తీసుకోవచ్చు. ప్రతి తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళ పిల్లలను ప్రయోజకులు చేయాలి, ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దాలనే ఆశతో ఎంతో కష్టపడి ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసినప్పుడు ఆ కలలను నెరవేర్చే ఒక పద్ధతి ప్రకారం ఒక మనకు నేర్పించి శిక్షణనిచ్చి మనకు ఉద్యోగార్థులు మార్చే అవకాశాన్ని మనకి ఇక్కడ shyam institute కల్పిస్తుంది. ఈరోజు 343 సబ్ ఇన్స్పెక్టర్గా ఈ shyam institute ద్వారా మీరు అందరూ సెలెక్ట్ అయ్యారు. ఒక్క విషయం గమనించండి, ఈరోజు మీరు ఒక పోలీస్ అధికారిగా మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు. ఒక పోలీస్ అధికారి అనే కంటే కూడా మిమ్మల్ని ప్రజా సేవకులు అనాలని చెప్పి నేను అనుకుంటాను. ఒక ప్రతి పోలీస్ అధికారి కూడా ఒక పబ్లిక్ సర్వెంట్, అంటే ప్రజలకు సేవ చేసే వ్యక్తి. ప్రజలకు మనము సేవ చేసే వ్యక్తులుగా మనం భావించుకోవాలి. పోలీస్ కాకి యూనిఫామ్ అనేది గర్వానికి సూచన కాదు, సేవకు ప్రతీక. మనమందరము కూడా ఖచ్చితంగా ఒక నిజాయితీ గల పోలీస్ అధికారిగా మన పేర్లు మనల్ని పొందాలి. డబ్బున్న వాడికి నువ్వు న్యాయం చేయాలి, పేదవాడికి కూడా అదే న్యాయం చేయాలి. డబ్బున్నవాడు నువ్వు ఒకవేళ నువ్వు న్యాయం చేయకపోయినా పై అధికారి పోయి తను ఇన్ఫ్లుయెన్స్ ద్వారా నీ దగ్గర పని చేయించుకోగలుగుతాడు. కానీ పేదవాడు మాత్రము నువ్వు కనుక వాడికి సహకరించి న్యాయం చేస్తే కనిపించని భగవంతుడి కంటే నిన్ను నీలో ఒక దేవుని చూస్తాడని మాత్రం నేను చెప్పగలుగుతాను. కాబట్టి మన జీవితంలో ఈ పోలీస్ యూనిఫామ్ అనేది గొప్పది. పోలీస్ అంటేనే ఈ సమాజంలో ఒక ఐడెంటిఫికేషన్ ఉంది, ఒక రికగ్నేషన్ ఉంది. వందల మంది ఉన్నా, ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నా, ఎంతో మంది lecturers, degree college lecturers, PG college lecturers ఎంతో మంది ఉన్నప్పటికీ, రెవెన్యూ అధికారులున్నా ఎవరున్నప్పటికీ కూడా ఈ సమాజంలో వాళ్ళకి ఒక ఐడెంటిటీ ఉండదు. కానీ ఒక పోలీస్ యూనిఫామ్, ఒక constable యూనిఫామ్ వేసుకొని కూడా బయటికి వెళ్తే అందరి దృష్టి నీ మీద ఉంటుంది. అంటే ఈ యూనిఫామ్ ద్వారా మన గౌరవం వస్తుంది, ఈ యూనిఫామ్ ద్వారా ఒక ఐడెంటిఫికేషన్, ఈ యూనిఫామే నీకు రికగ్నేషన్. ఈ రికగ్నేషన్ను నువ్వు ప్రజా సేవకు వినియోగించుకోవాలి, పేదవాడికి ఉపయోగపడే విధంగా ఉండాలి. నువ్వు ఈ రోజు ఇక్కడ కోచింగ్ తీసుకొనేసి ఉద్యోగం పొందావు, నువ్వు మండలకు సబ్ ఇన్స్పెక్టర్గా వెళ్తున్నావు, మండలం మొత్తానికి లా అండ్ ఆర్డర్ నువ్వు కంట్రోల్ చేసే అధికారివి. నీ కింద ఇది ఈ ఉద్యోగం అనేది నీ ఒక్క కుటుంబానికో లేక నీ ఊరుకో నీ మండలానికే కాదు, దేశానికే నువ్వు ఆదర్శంగా ఉండాలి. నువ్వు అందరినీ ఒక ఐకానిక్గా మార్చాలి. ప్రతి జూనియర్ కాలేజ్ విద్యార్థికి, డిగ్రీ కాలేజ్ విద్యార్థికి నువ్వు ఒక రోల్ మోడల్ కావాలి. నీ గ్రామంలో కాదు, అందరికీ ఒక రోల్ మోడల్గా ఉండి ఒక మంచి ఒక పోలీస్ అధికారిగా నువ్వు పేరు ప్రతిష్టలు సంపాదించి ఈ ఇన్స్టిట్యూట్తో పాటు ప్రభుత్వానికి అందరికీ మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you one and all.